జై గురుదేవదత్త. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నూతన ఆంగ్ల సంవత్సరం అన్నది ఎంతో విశేషమైన మహాపర్వదినంగా ఉండబోతోంది. ఎందుకంటే కలియుగంలో రెండవ దత్తావతారంగా ప్రసిద్ధి చెందిన శ్రీ నృసింహ సరస్వతి మహాస్వామి గాణుగాపురం వీరి యొక్క జన్మదినము ఈ రోజున, అంటే పుష్యశుద్ధ విధియ రోజున స్వామివారు దత్తాత్రేయుల వారు శ్రీ నృసింహ సరస్వతి మహాస్వామిగా కలియుగంలో అవతరించారు. కాబట్టి ఈరోజు ఎంతో విశేషమైనది. ఈరోజు మీకు అదృష్టభరితంగా ఈ సంవత్సరం అంతా అదృష్టభరితంగా ఉండడానికి ఈ రోజున దత్తాలయాలు సందర్శించండి. అలాగే వీలైతే కనుక దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబరమునే బాలపిశాచ జ్ఞానసాగర ఈ మహామంత్రాన్ని ముప్పై రెండు సార్లు ఈరోజు జపం చేసుకోండి. అలాగే ఈరోజు నూతన వస్త్రాలు కనుక ధారణ చేసే అలవాటు ఉన్నట్లయితే కనుక మీకు గ్రీన్ షేడ్ ఉన్న వస్త్రాలు, అలాగే రెడ్ షేడ్ ఉన్న వస్త్రాలు, ఈ రెండింటిలో ఏదైనా పర్వాలేదు, ధారణ చేయడానికి ప్రయత్నం చేయండి. జై గురుదేవదత్త.